నమస్తే, welcome to mana praja velugu. మనం ప్రస్తుతం బీఆర్ఎస్ భవన్లో KTR గారికి మళ్ళీ ఫోన్ ట్యాపింగ్ కేసులో నోటీసులు ఇవ్వడం జరిగింది. విచారణకు హాజరయ్యారు. ఇది కక్ష సాధింపు చర్యలుగానే బీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడుతారు. మనతో పాటు మాట్లాడడానికి పావన్ గౌడ్ గారు ఉన్నారు, మాట్లాడుతారు. మేడం నమస్తే, ఎలా చూడొచ్చు మేడం, ఇప్పుడు మొన్న Harish rao గారు ఈ రోజు KTR గారికి నోటీసులు ఇవ్వడం జరిగింది.
నమస్తే. చూడడానికి ఏం లేదండి, రాజకీయ కక్షతో కక్ష సాధింపు చర్యతో ఇలాంటి కేసులు పెడుతున్నాడు. లొట్టపీస్ కేసు, పసలేని కేసు, పని పాట లేనోడు ఏదో చేస్తున్నట్టుగా డైవర్షన్, ప్రజల నుంచి వెళ్ళి నాలుగు వందల ఇరవై హామీల నుంచి వెళ్ళి ప్రజలకు ఇచ్చిన గ్యారంటీల గురించి వెళ్ళి డైవర్ట్ చేయడానికి మాత్రమే ఇదంతా చేస్తున్నాడు రేవంత్ రెడ్డి అనేటైనా. ఇంకొకటి దోచుకో దాచుకో, దావోస్కైనా వేయండు, అక్కడ దాచుకోవడానికి ప్లస్ బాబు గారికి అందించడానికి సంచులను ఇవన్నీ డైవర్ట్ చేద్దామంటే ఒకటి తెలంగాణలో ప్రజలకు ఒక న్యూస్ కావాలి. ఏం చేయాలి? క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకులను sit పేరుతోటి విచారణ పేరుతోటి కొంచెం అట్లా చేస్తున్నాం అనేసి ఒక పేపర్ల వార్త కోసం మాత్రమే ఇవన్నీ చేస్తున్నాడు తప్ప అలా ఏ విధమైన నిజాలు లేవు.
ఏదైతే బొగ్గు బొగ్గు కుంభకోణం సంబంధించిన ఇష్యూ బయట పెట్టిన ఇరవై నాలుగు గంటల లోపే Harish rao గారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు మరి?
అంటే నాయని బామ్మర్ది బొగ్గు కుంభకోణాన్ని బయట పెట్టినందుకే ఇదంతా చేస్తున్నాడని ప్రజలందరికీ తెలుసు.
మేడం, ఏదైతే ఇప్పుడు బీఆర్ఎస్ బీజేపీతో కలుస్తుంది, బీఆర్ఎస్ని బీజేపీలో విలీనం చేస్తారని చెప్పి చాలా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతున్నారు, దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు రేపు రాబోయే రోజులల్లా రాహుల్ గాంధీ నిజమైన కాంగ్రెస్ నాయకులు ఇనుర్రిజర్ అంతా టీడీపీని రేవంత్ రెడ్డి బొందబెట్టిండు, రేపో మాపో కాంగ్రెస్ ను బొందబెడతాడు, మళ్ళా పోయి ఆ బీజేపీలో లేకపోతే గురువు గారి చెంతనో కలుస్తాడు తప్ప మీ పార్టీకి ఆయనతోటి వచ్చే ఇమేజ్ అయితే ఏం లేదు. ఆయనకి ఇమేజ్ పెంచుతారు తప్ప మీ పార్టీకి అయితే ఇమేజ్ పెంచుకుంటలేరు. దేశవ్యాప్తంగా తెలంగాణను చూపి రేపటి కాంగ్రెస్ పాలన అంటే గిట్లా ఉంటది అని చూపేసి దేశంలో ఉన్న ఏ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ అయినా పడిపోయేటట్టు చేస్తున్నారు బీజేపీ వాళ్ళు. అది గమనించుకొని తొందరగా కళ్ళు తెరవండి. మీ కాంగ్రెస్ పార్టీ కొంచెమన్నా బతికి బయట బట్ట కట్టాలంటే ఆ రేవంత్ రెడ్డి అనేటోన్ని సీట్లకెళ్ళి తీసేయరు.